ఇందులో కనబడతలేదు సార్, ఇందులో కూడా.
ఒకసారి అట్లా ఆపు, ఒకసారి ఆపే. అద్దలు విద్దలు పెట్టుకున్నాడు ఆపు.
మెంబర్ మంచిగా ఉన్నది కానీ క్లారిటీగా ఉండలేదు.
ఉండాలి.
అదే పాప
పొట్టి కూడా పొట్టి ఉన్నాడు కదా, షూ కూడా వేసుకున్నాడు.
ఏంది తమ్ముడు.
ఒకసారి వెనకకి ఒకసారి.
ఒకసారి ఫ్రంట్.
మేము ఎటు పోలేము సారు, కినాలకు పోయినాం, తానం చేసినాం, వచ్చినాం. పిల్ల తానం చేస్తాంటే కినాలు బాగా పారుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయిండ్రు, తానం చేసిర్రో చేయలేరు తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని అడుగుతున్నా. అమ్మ పైసలు ఏమైనా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుందంటే, అమ్మ 10 రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్న. ఇది 10 రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికిండు. ఊరికంగా నేనేమన్నా బండ్లు వస్తాయి అమ్ములు, తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. ఏమనంటే ఇట్లకి వెళ్ళిందంట, ఆడిట్లా బండి మీద వచ్చిందంట. వచ్చి 20 రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపోని చెప్పిండంట. పొలాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
శివప్రసాద్ సంవత్సరాలు. నల్ల టీ షర్ట్ వేసుకున్నాడు.
మీరు ఏం పని చేస్తారు?
మేము ఈ డబ్బా బూరలు ఏరుకుంటాం, ఏరుకున్నాడు ఈ అడ్డ మీద పనిపోతాం.